మనము ఈరోజు వీడియోలో ప్రాణాయామం ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయం తెలుసుకుందాం. సాధారణంగా అందరూ కూడా ఈ పూజా కార్యక్రమాల్లో వచ్చేటువంటి ప్రాణాయామాన్ని ఊరికే అలా మమ అనుకుని ముక్కు పట్టుకోమని ఈ విధంగా చెప్తూ ఉంటారు. అయితే సరైనటువంటి పద్ధతి ఏమిటి, ప్రాణాయామం ఏ విధంగా చేయాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ప్రాణాయామాన్ని ప్రణవ ముద్రతో చేయాలి. ప్రణవ ముద్ర అంటే ఏమిటయా అంటే ఈ బొటన వేలు, ఈ చిటికెన వేలు, ఉంగరపు వేలు కలిపితే దీన్నే ప్రణవ ముద్ర అంటారు. ఈ ప్రణవ ముద్రతో ముందుగా ఈ బొటన వేలుని కుడివైపు రంధ్రాన్ని మూసిపెట్టి ఎడమవైపు రంధ్రం నుంచి పూర్తిగా గాలి పీల్చవలసి ఉంటుంది. ఈ గాలి పీల్చడాన్ని సంస్కృతంలో పూరకము అని అంటారు. తరువాత ఈ రెండు వేళ్లతో ఈ ఎడమవైపు రంధ్రాన్ని కూడా మూసిపెట్టి ఆ గాలిని బంధించవలసి ఉంటుంది. దాన్ని కుంభకము అని అంటారు. ఈ కుంభకం చేసేటప్పుడు గాయత్రి మంత్రము బీజాక్షరాలతో సహా కలిపి ఉన్నటువంటి గాయత్రి మంత్రాన్ని మనస్సులో పఠన చేయాలి. మనస్సులో ఆ మంత్రాన్ని చెప్పుకోవాలి. తరువాత ఈ బొటన వేలుని మాత్రము తీసేసి ఆ గాలిని కుడివైపు రంధ్రము నుంచి, కుడివైపు ముక్కు రంధ్రము నుంచి ఆ గాలిని విడిచిపెట్టాలి. దాన్నే రేచకము అని అంటారు. ఈ విధంగా పూరకము, కుంభకము, రేచకము అనేటువంటివి మూడు కూడా ఆ గాయత్రీ మంత్రంతో సహా కలిపి చేస్తే ప్రాణాయామము అని అనబడుతుంది. బ్రాహ్మణులైతే గాయత్రీ మంత్రాన్ని చెప్పుకుంటూ చేస్తారు. మిగతా వాళ్ళు చేసినప్పుడు పరిస్థితి ఏమిటయా అంటే ఆ కుంభకము అన్నప్పుడు ఆ గాలిని బంధించినప్పుడు ఒక ఐదు మార్లు కానీ లేదా శక్తిని బట్టి పది సార్లు కానీ ప్రణవాన్ని, ఓంకారాన్ని మనసులో చెప్పుకుంటే సరిపోతుంది. ఆ ప్రాణాయామం యొక్క లక్షణము అది. అందరికీ ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. ఇటువంటి మరిన్ని ధర్మ సందేహాల కోసము, మంచి మంచి విషయాలు తెలుసుకోవడం కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.